నమస్తే అండి, welcome back to our channel Journey with Sai all tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు చూడబోయే ఈ వీడియో ఏంటి అని అంటే అండి, రేపు మహాశక్తివంతమైన పౌర్ణమి అండి. మంగళవారం రావడం అనేది చాలా అద్భుతం అనమాట. మనందరికీ తెలుసు వారాహి అమ్మవారికి మంగళవారం, శుక్రవారం, అమావాస్య, పౌర్ణమి తిథులలో ఎక్కువగా పూజలు అనేవి విశేషంగా చేస్తూ ఉంటామండి. అందువల్ల ఈ పౌర్ణమి గడియలు అనేవి అంటే రేపు 17వ తారీఖున మనకి ఉదయం 11:30 నుంచి బుధవారం నాడు తెల్లవారుజామున 9:30 వరకు ఈ పౌర్ణమి గడియలు అనేవి ఉన్నాయండి. అంటే పౌర్ణమి రాత్రంతా కూడా ఎప్పుడైతే ఉంటుందో ఆ రోజు మనం పౌర్ణమిగా పరిగణించవచ్చు. అందువల్ల రేపు పరిహారాలు చేసే వాళ్ళకి చాలా అద్భుతమైన రిజల్ట్ అనేది కనిపిస్తుందండి. ఇంకా ఆ పరిహారం ఏంటి అనేది ఈ రోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈయన పేరు సుబ్రహ్మణ్యరాజు గారు. ఈయన ఇప్పుడు ఎలాంటి సమస్యలకైనా కూడా ఉచితంగా జ్యోతిష్యం చెప్తున్నారండి. అంటే ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ మరియు పురుష వశీకరణ నిజంగా చేయడానికి అవకాశాలు ఉన్నాయి. అంతేకాకుండా చెడు గ్రహ ప్రయోగాలకు నివారణ చేయబడుతుంది. నిజంగా ఒక్కసారి ఆయనకి కాంటాక్ట్ అయ్యి చూడండి ఫ్రెండ్స్. మీకు ఫోటో మూలంగా మీ సమస్యలకి పరిష్కారాన్ని ఆయన తెలియజేస్తున్నారు. ఆయన కాంటాక్ట్ నెంబర్ ఏంటి అని అంటే 9347161073. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఎప్పుడూ కూడా మన ఛానల్లో మన పౌర్ణమికి, అమావాస్యకి కూడా మంచి మంచి పరిహారాలను మనం తెలియజేస్తూ ఉన్నామండి. అది కూడా పూజలు పరిహారాలు చేయలేని వాళ్ళకి కూడా చాలా ఈజీగా మన కోరికలు నెరవేరడానికి ఎన్నో రకాల పరిహారాలు మనం చేస్తూ ఉన్నామండి. అలాగే చాలామంది కూడా అక్క మేము పౌర్ణమికి కూడా పరిహారం చేశాము, అమావాస్యకి చేశాము, అయినా సరే మా కోరికలు ఇంకా తీరలేదు అని చెప్పి చాలామంది కూడా ఇంకా అధైర్యంతో ఉన్నారండి. అలా ఉండడానికి కారణం ఏంటి, అలా జరగడానికి కారణం ఏంటి అని అంటే అండి, మన ఇంట్లో ఉన్న నరదిష్టి అండి. ఎప్పుడైనా కూడా మనం పూజలు చేస్తూ ఉంటాం. ఒకవేళ పూజ చేయాలి అని అన్నా కూడా అది జరగకపోవడానికి కారణం ఏంటి అని అంటే మన ఇంట్లో ఉన్న నరదిష్టి. ఆ నరదిష్టిని అంటే ఆ నెగిటివ్ వైబ్రేషన్ని మనం బయటికి పంపించాలండి. అంటే ఒకవేళ మనం బయటికి వెళ్ళి రావడం వల్ల, లేదంటే బయట వాళ్ళు ఎవరైనా మన ఇంటికి వచ్చి వెళ్ళడం వల్ల, మన ఇంట్లో నరదిష్టి ఉండడం వల్ల, మనం చేసే చిన్న చిన్న తప్పుల వల్ల ఆ పరిహారాలు చేసినా కూడా ఫలించకపోవడానికో లేదంటే సమయం పట్టడానికో కారణం అనేది ఇది కూడా ఉండి ఉండొచ్చు. అంటే ఇప్పుడు చూపించబోయే ఈ పరిహారం అండి. ఎప్పుడు కూడా అండి వారాహి అమ్మవారికి మనం పూజలు చేసేటప్పుడు నిజంగా మన అమ్మవారికి ఇష్టమైన కుంకుమతో పరిహారాలు ఎన్నో రకాలుగా చేస్తూ ఉన్నామండి. అలాంటిది రేపు పౌర్ణమి కాబట్టి ఈ పౌర్ణమి రోజున ఉదయం లేవగానే మీరు నిజంగా 11 గంటలకే మొదలవుతుందండి. మీరు ఉదయాన్నే లేవగానే మీరు ఏం చేస్తారనంటే వాకిలు ఊడ్చేటప్పుడు ఎప్పుడు కూడా అండి మనం ఎన్నో రకాల పరిహారాలు చేస్తూ ఉంటాం. అంటే పసుపు నీళ్లు గుమ్మంలో చల్లటం కానీ, లేదంటే ముగ్గులు వేయటం కానీ, పన్నీరు చల్లాలని, పచ్చకర్పూరం కలిపి చల్లాలని ఎన్నో రకాలుగా పరిహారాలు చేశామండి. కానీ ఇంకా కూడా అలా కూడా చేశామక్క, మాకు ఇంకా జరగలేదు అని అనుకున్న వాళ్ళు ఇలా ప్రయత్నించండి ఫ్రెండ్స్. ఎందువల్లనంటే ఈ పరిహారం అనేది నిజంగా ఇలా చేశానాక నాకు ఒకళ్ళు చెప్పడం వల్ల, నాకు ఇలాగా వారాహి అమ్మవారి గురించి తెలియకపోవడం, వారాహి అమ్మవారి గురించి మీ ఛానల్లో చూసి పరిహారాలు చేయటం మట్టుకే కాకుండా నాకు తెలిసిన గుడికి ఒకసారి నేను వెళ్ళానక్క అమ్మవారి గుడికి, అక్కడ నాకు తెలిసిన ఒక పరిహారం మీకు చెబుతున్నాను అని ఆవిడని మనకు తెలియచేశారండి. నిజంగా ఎప్పుడు కూడా అండి అమావాస్య పౌర్ణమికి మనం ఏం చేస్తాం, మన ఇంటి గుమ్మం ముందు నిజంగా ఒక 2 నిమ్మ చెక్కలతో గుమ్మం వైపు అటువైపు ఇటువైపు కూడా ఒక నిమ్మకాయని 2 బద్దలుగా కోసి ఒక దాంట్లో పసుపు ఒక దాంట్లో కుంకుమ అనేది మన గుమ్మం ముందు పెట్టడం అనేది ఆనవాయితీగా వస్తుందండి. అది మనకి ఎప్పుడూ కూడా తెలిసిన ఒక విషయమే, అది అమావాస్యకి పౌర్ణమికి చేయాలి అని. కానీ అంటే ఈ పౌర్ణమికి మనం చేయవలసిన పరిహారం ఏంటి అని అంటే, తెల్లవారుజామున లేవగానే మీరు అమ్మవారిని తలుచుకుంటూ, వారాహి అమ్మవారిని తలుచుకుంటూ మీరు ఎన్ని గంటలకు లేసినా సరే, అంటే బ్రహ్మ ముహూర్తంలో లేసినా సరే, మీరు 7 గంటలకి మామూలుగా ఎన్ని గంటలకి మీరు వాకిలు ఊడ్చి, మీరు అపార్ట్మెంట్స్లో ఉన్న వాళ్ళైనా కూడా అండి ఇది ఖచ్చితంగా చేసుకోండి ఫ్రెండ్స్, చాలా వరకు కూడా ఉపయోగపడుతుందన్నమాట. అది ఏంటి అని అంటే, మీరు మామూలుగా వాకిలంతా కూడా ఊడ్చేసుకుంటారు కదా, బయట రోడ్డు మీద గుమ్మమైనా సరే, మీ ఇంట్లో అపార్ట్మెంట్స్లో ఉన్న మామూలుగా ఒక గుమ్మమైనా సరే, అక్కడ మామూలుగా నీళ్లతో ఊడ్చేసి అంతా క్లీన్ చేసిన తర్వాత మీ గుమ్మంలో మీరు ఏం చేయాలి అని అంటే అండి, కొంచెం వాటర్లో నీళ్ళు తీసుకొని అందులో మీరు కుంకుమనండి ఒక 3 చిటికెలు కుంకుమను వేసి ఆ కుంకుమ నీళ్ళని మనం ఎప్పుడు కూడా పసుపును ఉపయోగించాము, కల్లుప్పును ఉపయోగించాము, అన్ని రకాలుగా మనం పరిహారం చేసాము. కానీ కుంకుమతో నీళ్లు గుమ్మం ముందు చల్లాలి అనేది మన ఛానల్లో ఇప్పుడే మనం కొత్తగా చెబుతున్నామండి. ఎందువల్లంటే ఇది చాలా శక్తివంతమైన ఒక పరిహారం అండి. ఇది పౌర్ణమికి రోజున ఇలా చేయడం అనేది చేస్తే గనక ఇన్ని రోజుల నుంచి మనకి తీరని కోరికలు కూడా ఖచ్చితంగా నెరవేరుతాయి అనేది మనకి చెప్పబడుతుందండి. అందువల్ల చక్కగా మీరు ముగ్గేసుకోవడానికి ముందుగా మీ గుమ్మంలోనో రోడ్డు మీద ముగ్గేస్తున్నారనుకోండి, ఆ రోడ్డు అది ముగ్గు వేయటానికి ముందుగా కొంచెం ఒక అర గ్లాసు నీళ్లు తీసుకొని అందులో 3 చిటికలు కుంకుమని కలిపి ఆ కుంకుమ నీళ్లు గుమ్మంలో చల్లండి. ఎందువల్లంటే అండి, ఒకవేళ మంచి జరగబోతుంది, మనం మంచి మంచి పరిహారాలు చేస్తాం, మన ఇంటికి మంచి జరిగే విషయాలను కూడా ఆపే మా చెడు గడియలు కూడా ఉంటూ ఉంటాయండి. అందువల్ల వీళ్ళకి మంచి జరగకూడదు అని ఆపడానికి ఎన్నో రకాలుగా ప్రయత్నిస్తూ ఉంటారు. అందువల్ల అలా జరగకుండా అమ్మవారు కాపాడాలి అని అంటే గనక ఈ కుంకుమతో చల్లిన నీళ్ళు అనేవి మనకి ఎంతో వరకు ప్రొటెక్ట్ చేస్తూ ఉంటాయండి. అంటే మనకి ఎలాంటి చెడు శక్తులు కూడా మన ఇంట్లోకి ప్రవేశించకుండా మంచి జరగాలి, ఇన్ని రోజుల నుంచి జరగని ఒక విషయం మనకి ఇప్పుడు జరగబోతుంది అని అంటే మనకి అది దానికి కూడా ఆటంకాలు రావడానికి అవకాశం ఉంటుందండి. అందువల్ల ఇలాగా పసుపు కుంకుమలతో మన గుమ్మాన్ని చక్కగా మనం ముగ్గులు వేసుకోవడానికి ముందుగా పసుపు రాసేసుకున్న తర్వాత కొంచెం నీళ్ళని పలచగా ఒక 3 చిటికలంటే కొంచెం పలచగా కలుపుకోండి. కలుపుకొని ఆ నీళ్ళలో గుమ్మం ముందు కూడా చక్కగా అంతా కూడా చల్లేసేయండి. చల్లేసి ఆ తర్వాత ముగ్గేసుకొని చూడండి ఫ్రెండ్స్, నిజంగా ఎలాంటి నెగిటివ్ వైబ్రేషన్ అయినా సరే ఇట్టే బయటికి వెళ్ళిపోతుందండి. బయటికి వెళ్ళిపోయి మంచి మంచి శక్తులు అమ్మవారు వెంటనే మన ఇంటి గుమ్మాన్ని తిరిగి చూడడానికి అవకాశం కల్పించాలన్నమాట. మనం నిజంగా కుంకుమని ఎక్కువ ఎక్కువ ఎక్కడైతే మనం ఉపయోగిస్తూ ఉంటామో అక్కడ అమ్మవారు నివాసం చేస్తారండి. కుంకుమ అంటే అమ్మవారికి అంత ఇష్టం అంట. అందువల్ల ఇలాగ చక్కగా మీరు కుంకుమ గుమ్మం మీద చల్లాలక్క, గుమ్మం బయట చల్లాలని కూడా ఇంతకుముందు చాలామంది అడిగారండి. మీరు గుమ్మం మీద ఒక చల్లండి, గుమ్మం ముందు కూడా ముగ్గేసుకునే చోట కూడా ఆ కుంకుమ నీళ్ళని మీరు చల్లండి. ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్, నిజంగా ఎలాంటి ఒక శక్తి కూడా మీకు అడ్డు రాదనమాట. మీరు పరిహారాలు చేసుకోవడానికి. పరిహారాలు చేసుకునేటప్పుడు ఏదైనా శక్తులు అడ్డొచ్చి మనకి చేసినవి ఫలించకపోవడానికి కారణమయ్యి ఉండడం వల్ల ఇన్ని రోజులు కూడా లేట్ అయి ఉండొచ్చు. మీరు ఒక్కసారి ఈ పరిహారం చేస్తే కనుక వెంటనే మీ కోరికలు తీరడానికి అవకాశం ఉంటుందండి. ఇంకా వాటర్ చల్లేటప్పుడు, ఆ కుంకుమతో నీళ్లు చల్లేటప్పుడు అమ్మవారిని మనసులో తలుచుకోండి. మీరు ఓం వారాహి నమః, ఓం వారాహి నమః అనే మంత్రాన్ని అనుకోండి. లేదంటే ఓం శ్రీం అనే మంత్రాన్ని అయినా సరే అనుకుంటూ మీరు అమ్మవారిని ఆహ్వానించండి. ఎందుకు అమ్మవారిని తలుచుకుంటున్నాము అని అంటే, అమ్మవారిని ఈరోజు అమ్మ, ఈరోజు పౌర్ణమి గడియలు నేను ఇలా ఫలానా పరిహారం చేసుకోవాలని అనుకుంటున్నాను, నా ఇంటికి కాపలా ఉండి నాకు ఎలాంటి చెడు శక్తులు అనేవి అండకుండా నా కోరిక తీరేలాగా కాపాడు తల్లి అని చెప్పి అమ్మవారిని మనం ఆహ్వానించడం కోసమే ఆ కుంకుమతో నీళ్ళు అనేవి మన గుమ్మంలో చల్లుతున్నామండి. మీరు ఒక్కసారి ఇలా చేసి చూడండి, ప్రయోజనం అనేది మీకు వెంటనే తెలుస్తుంది. ఇలా చేయటం వల్లే నాకు ఈరోజు ఇలా జరిగింది అని మనం గ్రహించగలుగుతామన్నమాట. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఇలా చేసేటప్పుడు అండి మీరు రేపు ఆ పౌర్ణమి కాబట్టి కుంకుమతో చల్లే నీళ్లతో చేసే పరిహారాలకి ఎవరైనా సరే చాలామంది అక్క పీరియడ్స్లో ఉంటే చేసుకోవచ్చా, లేదా నాన్ వెజ్ తినేస్తే చేసుకోవచ్చా అని అడుగుతున్నారు. అలాంటి వాళ్ళు చేయకండి ఫ్రెండ్స్. పౌర్ణమి గడియలు అనేవి చాలా శక్తివంతమైనవి కాబట్టి కొంచెం నిష్టగా చేసుకుంటే కనుక వెంటనే ఫలించడానికి అవకాశం ఉంటుందండి. మనకి తెలుసు మన పూజలు పరిహారం ఇలా చేసేటప్పుడు కొంచెం నిష్టగా ఉండాలి అని. కానీ కొన్ని కమెంట్స్ అక్క ఇవి నేను పరిహారం చేసేటప్పుడు అంటే అండి, కొంతమంది హాస్టల్లో ఉన్న వాళ్ళతో విడివిడిగా రూముల్లో ఉంటారనమాట. వాళ్ళు అక్క ఈరోజు నేను ఇలాగ పీరియడ్స్లో ఉన్నానక్క, నేను పూజ చేయలేను, కానీ గుమ్మంలో ఇలాగా పరిహారం చేసుకోవచ్చా అని కూడా ఇంతకుముందే అడిగారండి. అలాంటి టైంలో పీరియడ్స్ టైంలో మీరు హాస్టల్లో ఉన్న పిల్లలైనా సరే ఇలాంటి విషయాలు చేయకండి. అంటే ఆ అమ్మవారిని ఆహ్వానిస్తున్నాం కాబట్టి మనం మంత్రాలు అవి చదువుకునేటప్పుడు కష్టంలో ఉన్నప్పుడు అమ్మవారిని పిలుస్తూ ఉన్నాం. కానీ గుమ్మంలో చేసేటప్పుడు లక్ష్మీ కటాక్షాన్ని పెంపొందించడం కోసం చేసే పరిహారాల కోసం మనం కొంచెం నిష్టగా చేసుకుంటే చాలా మంచిది. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వారాహి.